విజయవాడ అజిత్ సింగ్ నగర్లో పట్టపగలే దొంగలు రెచ్చిపోతున్నారు. నందమూరి నగర్ తోటలో దుకాణం నిర్వాహకురాలి మెడలో గొలుసును ఆగంతకుడు లాక్కు వెళ్లాడు. కూల్ డ్రింక్ తాగేందుకు వచ్చిన వ్యక్తి తనపై దాడి చేసి 25 గ్రాముల బంగారం గొలుసును లాక్కెళ్లినట్లు బాధితురాలు తెలిపారు. రంగంలోకి దిగిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. సీసీ కెమెరాల ఆధారంగా త్వరలో దొంగను పట్టుకుంటామని నార్త్ జోన్ ACP స్రవంతి రాయ్ వెల్లడించారు.
అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నందమూరి నగర్ తోటవారి స్ట్రీట్ లో ఉన్నాము. ఒక పచారీ షాప్ లోని షాప్ ఓనర్ ని సామాన్లు కొనుక్కుంటా అని చెప్పేసి వచ్చి ఒక అతను మెడలోని చైన్ స్నాచ్ చేసి తీసుకెళ్ళిపోవడం జరిగింది. టీం ఫామ్ చేశాము. ఖచ్చితంగా ఆ మంచి వ్యక్తి టూ వీలర్ మీద వచ్చి స్నాచ్ చేసి టూ వీలర్ మీద ఎస్కేప్ అయ్యారు, సింగిల్ అఫెండర్. దీని మీద ప్రోగ్రెస్ మాకు కొన్ని క్లూస్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా పట్టుకొని త్వరలోనే అరెస్ట్ కూడా చేస్తాం.
ఒక అతను వచ్చి థమ్సప్ అడిగాడు, 20 రూపాయలు థమ్సప్ ఇచ్చాను. థమ్సప్ తాగి 20 రూపాయలు ఫోన్ పే చేసి వెళ్ళాడు. ఆ తర్వాత మళ్ళీ 10 నిమిషాలకు వచ్చి కొన్ని చిల్లర సరుకులు కావాలండి, లిస్టు చెప్తాను రాసుకోండి అన్నాడు. అతను చిల్లర సరుకులు చెప్పాడు, నేను లిస్టు రాసుకున్నా. లిస్టు ప్రకారం సరుకులు ఇచ్చాను. డబ్బుల కోసం ఫోన్ పే చేయడానికి ట్రై చేస్తున్నానమ్మా కానీ అవ్వట్లేదు అన్నాడు. తర్వాత ఇస్తానంటే నేను అన్నాను, కొత్త వాళ్ళు కదండి, మీరు ఎవరో నాకు తెలియదు, మీ డబ్బులు మాత్రం అప్పు ఇవ్వమండి సరుకులు అని చెప్పాను. డబ్బులు డ్రా చేసుకొస్తాను వెళ్ళి 10 నిమిషాలకు వచ్చాడు. వచ్చి ఇక్కడెక్కడ ఏటీఎంలు కనిపించలేదండి అన్నాడు. ఏటీఎంలు కనిపించలేదు అదేంటండి, HDFC bank దగ్గర ఏటీఎం ఉంది కదా, అక్కడికి వెళ్ళి డ్రా చేసుకురండి అని చెప్పాను. వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత 10 నిమిషాలకు వచ్చాడు. 10 నిమిషాలకు వచ్చి ఏటీఎంలో డబ్బులు రావట్లేదండి, మా పిల్లలకి చెప్పానండి, మా పిల్లలు డబ్బులు తీసుకొని వస్తారు అన్నాడు. అని ఇక్కడ మా షాపు బయట ఒక 10 నిమిషాలు వెయిట్ చేశాడండి. వెయిట్ చేసి స్ప్రైట్ తాగాడు. ఈలోపు మా హస్బెండ్కి ఫోన్ చేసాయండి, ఎక్కడున్నారంటే ఫ్లైఓవర్ మీద ఉన్నాను, వచ్చేస్తున్నాను అన్నారు. సరే ఆయన వస్తున్నారు కదా, నేను షాప్లో లోపలికి కూర్చొని బ్లౌజ్ వర్క్ చేసుకుంటున్నాను. ఇంతలో లోపలికి వచ్చేసాడండి. ఇక రావడం రావడం జుట్టు పట్టుకుని తల మీద పటపటా కొట్టి మెళ్ళో ఉన్న తాడు తెంపుకుని ఒక్క ఊరుకు పరిగెత్తాడండి. అంతే, అసలు పైకి లేసే ఛాన్స్ కూడా ఇవ్వలేదు నాకు అతను.